Hi hello, welcome to JSR Media. Fake ఫోటోలపై OG heroine serious. ఏఐని చెత్త పనుల కోసం వాడొద్దన్న నటి. ఓజీ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటి priyanka mohan తాజాగా చేదు అనుభవాన్ని ఎదుర్కొంది. ఇటీవల పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో కలిసి నటించిన ఓజీ చిత్రం ఘన విజయం సాధించడంతో ఈ చెన్నై బ్యూటీకి తెలుగులో అవకాశాల పరంపర మొదలైందనుకుంటుండగానే ఆమె సోషల్ మీడియా నుంచి తీవ్ర అసహనాన్ని కలిగించే షాక్ తగిలింది. priyanka mohan పేరుతో ఇటీవల సోషల్ మీడియాలో కొన్ని ఫేక్ ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. వాటిలో ఆమె అసభ్యకరంగా కనిపించడంతో కొందరు ఆ ఫోటోలు నిజమైనవేగా భావించి విమర్శలు చేస్తున్నారు. బాగా తెలిసిన వారు మాత్రం ఫేక్ అని కనిపెట్టేశారు. ఈ వ్యవహారం ప్రియాంక దృష్టికి వెళ్లిన తరువాత ఆమె తన ఎక్స్ వేదిక అకౌంట్ ద్వారా స్పష్టమైన మెసేజ్ పెట్టింది. ఏఐ టెక్నాలజీ ద్వారా తనను తప్పుగా చూపించేలా రూపొందించిన ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దయచేసి ఇలాంటి ఫేక్ ఫోటోల్ని షేర్ చేయడం మానేయండి. ఏఐను మనకు ఉపయోగపడే మంచి మార్గాల్లో వాడుకుందాం. ఇతరులను బాధ పెట్టే విధంగా వినియోగించడం తప్పు అని కామెంట్ చేసింది ప్రియాంక. ప్రియాంక స్పందనపై నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. ఆమెకు మద్దతుగా నిలుస్తూ ఇలాంటి ఫేక్ ఫోటోలు సృష్టించే వారికి కఠిన శిక్షలు విధించాలి అంటూ డిమాండ్ చేస్తున్నారు.